Visakha జిల్లా పెందుర్తి సన్ అగ్రికల్చర్ కాలేజ్లో ఫిజియోథెరపీ విద్యార్థుల ఆందోళనకు దిగారు. కళాశాలలో ఫిజియోథెరపీ విద్యార్థులకు వసతులు సరిగా లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. సౌకర్యాలు సరిగా లేక బిక్కుబిక్కుమంటూ విద్యను అభ్యసిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యలపై నిలదీస్తే కళాశాల యాజమాన్యం తమతో దారుణంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. కాలేజీకి ప్రిన్సిపల్తో పాటు సరైన ఫ్యాకల్టీ లేదని విద్యార్థులు ఆరోపించారు. అసలు కాలేజీకి అనుమతులు ఉన్నాయో లేవో అని విద్యార్థులు అనుమానం వ్యక్తం చేశారు.
ప్రతి దానికి ఫైన్, ప్రతి దానికి ఫైన్. ఒక నిమిషం లేట్ వస్తే వెయ్యి రూపాయలు ఫైన్ కట్టాలి.
విశాఖ జిల్లా పెందుర్తి సన్ అగ్రికల్చర్ కాలేజీలో ఫిజియోథెరపీ విద్యార్థుల ఆందోళనకు దిగారు. కళాశాలలో ఫిజియోథెరపీ విద్యార్థులకు వసతులు సరిగా లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అక్కడున్న అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, ఏదైతే విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి పెందుర్తి సన్ అగ్రికల్చరల్ ఫిజియోథెరపీ కళాశాలలో ఏదైతే విద్యార్థులు ఆందోళనకు దిగారు, సుమారు నూట యాభై మంది విద్యార్థులు చదువుతున్నటువంటి కళాశాలలో రెండే రెండు టాయిలెట్స్ ఉన్నాయని, అదేవిధంగా హాస్టల్స్ లో కూడా మౌలిక సదుపాయాలు కల్పించలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ రోజు అయితే కళాశాల వద్ద అయితే ధర్నా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఆ ధర్నా అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఫీజులు ఒక్కొక్క విద్యార్థి నుంచి అరవై నుంచి డెబ్బై వేలు వసూలు చేస్తున్నప్పటికీ కూడా మౌలిక సదుపాయాలు అయితే కల్పించడం లేదు, ఆహారం కూడా సరిగ్గా పెట్టడం లేదు, ఆ పురుగులు ఉన్నాయంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఇప్పటికైనా పరిస్థితులు చక్కదిద్దాలని, విద్యార్థులకి ఫ్యాకల్టీ సరిగ్గా లేదు, కనీసం ప్రిన్సిపల్ కూడా లేకపోవడంతో విద్యార్థులు ఎలా చదువుకుంటారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కళాశాలలో మౌలిక వసతులు కల్పించడంతో పాటు ఫ్యాకల్టీ నియమించాలని, విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడంతో పాటు హాస్టల్లో సదుపాయాలు మెరుగుపరచాలంటూ డిమాండ్ చేస్తూ విద్యార్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో యాజమాన్యం స్పందించాలని చెప్పి ఆందోళన రోడ్డు మీద ధర్నాలు దిగడంతో స్థానిక పోలీసులు అయితే అక్కడికి చేరుకొని పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ ధర్నా ధర్నా కొనసాగుతుంది. దీని మీద యాజమాన్యం స్పందించేంత వరకు కూడా వెనక్కి తగ్గేది లేదంటూ విద్యార్థులు అయితే భీష్మించుకుంటూ రోడ్డు మీద బైఠాయించిన పరిస్థితి కనిపిస్తుంది.
Right Raju, thank you.